నిర్వికల్పానంద కుతూహలంగా ఆలకిస్తున్న శిష్యులను కలయజూశాడు. పులస్త్య బ్రహ్మకు చేసిన వాగ్దానం ప్రకారం కార్తవీర్యుడు రావణాసురుడికి చెర నుండి విముక్తి కలిగించాడు. దుకూల వస్త్రాలతో ఆభరణాలతో సత్కరించాడు. అగ్నిసాక్షిగా అతడిని తన మిత్రుడిగా స్వీకరించాడు. అంటే కార్తవీర్యుడు రావణాసురుడిని కూడా ముప్పుతిప్పులు పెట్టిన వీరుడన్నమాట, విమలానందుడు అన్నాడు. అవును, దత్తాత్రేయుడి నుండి అఖండ పరాక్రమాన్ని, అణిమాది అష్టది సిద్ధులను పొందిన వరప్రసాది కదా కార్తవీర్యుడు, నిర్వికల్పానంద వివరించాడు. గురువుగారు, పరశురాముడు కార్తవీర్యార్జునుని సంహరించడానికి కారణమేమిటో వివరిస్తారా? శివానందుడు అడిగాడు. తరతరాల నుండి ఆ రెండు వంశాల మధ్య ఉన్న వైరమా అందుకు కారణం? హైహయ వంశానికి భృగువంశానికి మధ్య ధనం కారణంగా చెలరేగిన వైరం కార్తవీర్యార్జున జమదగ్నుల కాలంలో దాదాపుగా హరించిపోయింది. దత్తాత్రేయ వరప్రసాది అయిన కార్తవీర్యుడికి ఇతరుల ఐశ్వర్యంతో అవసరం లేదు. అయితే కార్తవీర్యుడికి భార్గవులకు భయంకర వైరం ఏర్పడటానికి కారణం జమదగ్ని హోమధేనువు సుశీల. వేటకు వెళ్ళి అలసిపోయి ఆకలిగొన్న పరిజనంతో కార్తవీర్యుడు ఒకనాడు నర్మదా తీరాన ఉన్న జమదగ్ని ఆశ్రమానికి వెళ్ళాడు. నిర్వికల్పానంద తన కథనం ప్రారంభించాడు. మాధ్యాహ్నిక సంధ్యావందనం ముగించి హోమధేనువు శరీరాన్ని నిమురుతూ అరుగు మీద కూచున్న జమదగ్ని ఏదో కలకలం వినిపించి ప్రాంగణ ద్వారం వైపు చూశాడు. చక్రవర్తి కార్తవీర్యార్జునుడు మంత్రి సేనాపతులతో కలిసి ఆశ్రమం వైపు వస్తున్నాడు. జమదగ్ని అరుగు మీద నుంచి దిగి ఎదురు వెళ్ళాడు. స్వాగతం మహారాజా, ఇంతకాలానికి మా ఆశ్రమ ప్రాంతానికి వచ్చారు, దయచేయండి. జమదగ్ని చిరునవ్వుతో గౌరవపూర్వకంగా ఆహ్వానించాడు. మహర్షులకు అభివాదం, కార్తవీర్యార్జునుడు చేతులు జోడించి అన్నాడు. అందరూ చేతులు జోడించారు. సుఖీభవ, రండి, జమదగ్ని దీవిస్తూ అన్నాడు. మహర్షి, మృగయా వినోదానికి సపరివారంగా వెళ్ళాం. వేట సాగలేదు. కానీ అందరం ఆకలి దప్పులతో అలసిపోయాం. మా అందరి క్షుద్బాధను ఈ పూట మీరే తీర్చాలి, కార్తవీర్యార్జునుడు చిరునవ్వుతో అన్నాడు. అది మా అదృష్టం, దయచేయండి, విశ్రాంతిగా కూర్చోండి, భోజనానికి ఏర్పాట్లు చేస్తాను, జమదగ్ని నవ్వుతూ అన్నాడు. అందరూ దట్టంగా ఉన్న చెట్ల నీడలో విశ్రాంతిగా కూర్చున్నారు. చల్లటి గాలి వాళ్ళ అలసటను తరిమేస్తోంది. జమదగ్ని హోమధేనువును ప్రధాన ఆశ్రమం వద్దకు తీసుకువెళ్ళాడు. రాజపరివారానికి భోజనాలను ఏర్పాటు చేసే విషయం రేణుకకు చెప్పాడు.
జమదగ్ని హోమధేనువు ముందు నిలుచుని ధ్యానం చేస్తున్నాడు. రేణుక ధేనువును పసుపు కుంకుమలతో పూజించింది. తల్లి, రాజు పరివారము ఆకలితో మన ఆశ్రమానికి వచ్చారు. ఆతిథ్యం ఇచ్చి ఆకలి తీర్చడం మన విధి. షడ్రసోపేతమైన ఆహార పదార్థాలను పుష్కలంగా అందించు. ధేనువు సుశీల సరే అన్నట్లు తల ఆడించింది. గుమ్మం దాటి ఆశ్రమం లోపలికి వెళ్ళింది. జమదగ్ని, రేణుక ధేనువును అనుసరించారు. ఆశ్రమం మధ్య ధేనువు నిలుచుంది. ఒకసారి తన చుట్టూ తాను తిరుగుతూ ఆత్మదర్శనం చేసింది. తక్షణం లెక్కలేనన్ని పాత్రలు వివిధ ఆహార పదార్థాలతో ధేనువు చుట్టూ ప్రత్యక్షమయ్యాయి. జమదగ్ని, రేణుక, రమణవంతుడు, సుషేనుడు, విశ్వావసువు, వసువు వడ్డిస్తున్నారు. ఆరు రుచులతో అద్భుతంగా ఉన్న ఆహార పదార్థాలను రాజు ఆయన పరివారము ఆనందంగా భక్షిస్తున్నారు. తృప్తిగా భోజనం ముగించిన కార్తవీర్యార్జునుడు చిరునవ్వుతో కృతజ్ఞతాపూర్వకంగా జమదగ్నిని చూశాడు. మహర్షి, అడిగిందే తడవుగా అత్యంత రుచికరమైన ఆహార పదార్థాలతో మాకు విందు చేశారు. మీ గృహలక్ష్మి సాధ్వి రేణుకాదేవికి పాకశాస్త్రంలో ఎంతో ప్రావీణ్యం ఉన్నట్టుంది. అది గృహలక్ష్మి ప్రావీణ్యం కాదు, మా ఆశ్రమలక్ష్మి అయిన హోమధేనువు మహిమ. మా గోమాత సుశీల కేవలం హోమధేనువు కాదు, మా పాలిట కామధేనువు, జమదగ్ని నవ్వుతూ అన్నాడు. హోమధేనువా? అవును మహారాజా, ఆపద సమయంలోనూ అవసర సమయంలోనూ మా ఆశ్రమలక్ష్మి ఆదుకుంటుంది, జమదగ్ని అన్నాడు. మీ ఆశ్రమం వాసుల అదృష్టమే అదృష్టం, కార్తవీర్యార్జునుడు నవ్వాడు. ఆకలి దప్పులు తీర్చారు, ధన్యవాదాలు, ఇక సెలవు. నమస్కరిస్తున్న కార్తవీర్యార్జునుడిని జమదగ్ని చెయ్యెత్తి దీవించాడు. సుఖీభవ. ఆశ్రమం నుండి అవతలికి వెళ్తున్న కార్తవీర్యార్జునుడి దృష్టి, మహామంత్రి దృష్టి కపిలవర్ణములో ఉన్న హోమధేనువు మీదే ఉన్నాయి. మా గోమాత సుశీల కేవలం హోమధేనువు కాదు, మా పాలిట కామధేనువు. జమదగ్ని సగర్వంగా అన్న మాటలు కార్తవీర్యుడి చెవులలో మారుమ్రోగుతున్నాయి. ఆశ్రమానికి దూరంగా వెళ్ళాక అశ్వరాజాన్ని అధిరోహించబోతూ ఆగి మహామంత్రి వైపు సాభిప్రాయంగా చూశాడు కార్తవీర్యార్జునుడు. మహామంత్రి, కామధేనువు లాంటి ఆ హోమధేనువు మాకు కావాలి. ప్రభూ, అడవులలో నిర్మించుకున్న ఆశ్రమాలలో ముక్కులు మూసుకుని తపస్సు చేసుకునే జమదగ్ని లాంటి మునులకు కామధేనువు ఎందుకు? అడిగినవన్నీ అందించే ఆ గోవు ఉండాల్సింది ఆశ్రమ వాటికలో కాదు, మా మందిరంలో. చిత్తం, తగిన సైన్యాన్ని తోడుగా తీసుకువెళ్ళండి. సగౌరవంగా అడిగి ప్రయత్నించండి. అవును, మాకు దానం చేయమనండి, లేదా విక్రయించమనండి. నిరాకరిస్తే దండోపాయం దండోపాయం ఉపయోగించండి. ఆ జడధారి అంగీకరించినా అంగీకరించకపోయినా హోమధేనువు సుశీల మా మందిరంలో అడుగు పెట్టాలి.
ప్రభువుల ఆలోచన దివ్యంగా ఉంది. సుభిక్షంగా ఉన్న మన రాజ్యము ఆ గోమాత రాకతో మరింత సుభిక్షమవుతుంది, మంత్రి ఉత్సాహంగా అన్నాడు. కార్తవీర్యార్జునుడు ఠీవిగా అశ్వాన్ని అధిరోహించాడు. మేము నగరానికి వెళ్తాం, మీరు హోమధేనువును తరలించుకురండి. ఆజ్ఞ. మంత్రిగారు, మీకు మన మహారాజు గారికి తెలియకపోవచ్చు. మా హోమధేనువు లౌకికమైనది కాదు, పారలౌకికమైనది. ఆ ధేనువును మా తండ్రి గారు నాకు అప్పగించారు. ఆయన జనకపాదులు ఆయనకు ఇచ్చారు. ఒక తరం నుండి తదనంతర తరానికి చరాస్తిగా సంక్రమిస్తున్న మహద్భాగ్యం మా ధేనువు. మొట్టమొదట చతుర్ముఖ బ్రహ్మ తమ మానసపుత్రుడు, మా భృగువంశానికి కూటస్థుడు అయిన భృగు మహర్షికి అనుగ్రహించాడు. ఆ ధేనువును కోల్పోవడం అనేది జరగదు, జమదగ్ని నిష్కర్షగా అన్నాడు. చక్రవర్తి కోరిన ధనం ఇస్తారు మహర్షి, మంత్రి అన్నాడు. క్షమించాలి, హోమధేనువు విక్రయించనూ లేను, దానం చేయనూ లేను. దానికోసం ముచ్చట పడవద్దని కార్తవీర్య మహారాజుకి నా మాటగా చెప్పండి. ప్రజల ఆస్తి ప్రభువు ఆస్తే అన్న సత్యాన్ని మీరు విస్మరిస్తున్నారు, మంత్రి బెదిరింపుగా అన్నాడు. దేవుడి మాన్యాల మీద, బ్రాహ్మణుల సొత్తు మీద రాజులకు అధికారం లేదు మహామంత్రి, జమదగ్ని చిరునవ్వుతో అన్నాడు. సగౌరవంగా సవినయంగా తిరస్కరించానని మహారాజు గారికి మనవి చేయండి. మహామంత్రి కూర్చున్న చోటు నుండి లేచాడు. తదేకంగా జమదగ్ని కళ్ళల్లోకి చూశాడు. దేనువు లేకుండా నేను రాజధానికి తిరిగి వెళ్ళడం అసంభవం మహామంత్రి, జమదగ్ని పైకి లేస్తూ అన్నాడు. మహామంత్రి వినిపించుకోకుండా సేనాని వైపు తిరిగాడు. సైన్యాధ్యక్ష, హోమధేనువును దాని దూడను స్వాధీనం చేసుకోండి. ఇది కార్తవీర్యార్జున మహారాజుల ఆజ్ఞ. సేనాధిపతి చొరవగా వెళ్ళి ధేనువు కట్టు తాడు విప్పుతున్నాడు. జమదగ్ని ధేనువు వైపు వేగంగా నడుస్తూ ఆగండి అంటూ అరిచాడు. మహామంత్రి సైగతో సాయుధ భటులు జమదగ్నిని చుట్టుముట్టి అడ్డుగా నిలుచున్నారు. ధేనువు అంబా అంటూ అరిచింది. దానితో దానితో పాటు దూడ కూడా అరిచింది. రేణుక, రుమణ్వంతుడు, సుషేనుడు, విశ్వావసువు, వసువు నిస్సహాయంగా చూస్తున్నారు. వలయాకారంగా తన చుట్టూ గోడ కట్టినట్టు నిలుచున్న సాయుధుల మధ్య జమదగ్ని నిస్సహాయంగా ఉండిపోయాడు. అంబా అంటూ ఆపకుండా అరుస్తున్న ధేనువును ఆశ్రమ ప్రాంగణం దాటించి ఈడ్చుకు వెళ్తున్నారు. సేనాధిపతి, మంత్రి, ఇంకొందరు భటులు వారు వెనుక వెన్నుపు కాపుగా నడుస్తున్నారు. ధేనువుతో సేనాధిపతి కొంచెం దూరం వెళ్ళిపోయాక జమదగ్ని చుట్టూ నిలుచున్న భటులు కదిలారు. ఆయన్ని వదిలివేసి వెళ్తున్నారు. రేణుక, నలుగురు కుమారులు ఒక్కసారిగా జమదగ్ని వద్దకు పరుగున వచ్చారు. స్వామీ, ఏమిటి అన్యాయం? రేణుక ఏడుస్తూ అంది. సమయానికి తమ్ముడు కూడా లేడు. ఏం చేద్దాం నాన్నగారు? జ్యేష్ఠపుత్రుడు రుమణ్వంతుడు వణికే కంఠంతో అడిగాడు. భయపడకండి, నేను ఈ దురాగతాన్ని సాగనివ్వను. మీరిక్కడే ఉండండి. రాముడు వస్తే విషయం చెప్పండి. జమదగ్ని వాళ్లకు ధైర్యం చెప్పి ధేనువును తీసుకువెళ్తున్న భటుల వైపు వేగంగా నడక సాగించాడు. ఆగండి! గోవును ఈడ్చుకు వెళ్తున్న సైనికులను చూస్తూ జమదగ్ని అరిచాడు. వాళ్ళతో సహకరించకుండా ధేనువు వెనుకకు లాగుతోంది. మంత్రి ఆగాడు. జమదగ్ని వైపు కోపంగా చూశాడు. ఆ మూర్ఖ, తాపసిని దగ్గరకు రానీయకండి. అవసరమైతే ప్రాణాలు తీయండి. మంత్రి ఆగ్రహంతో భటులను ఆజ్ఞాపించాడు. సాయుధులైన భటులు జమదగ్నికి ఎదురుగా నిలుచున్నారు. దగ్గరకు రాగానే ఆయనను విచక్షణారహితంగా కొట్టసాగారు. జమదగ్ని శరీరం గాయాలతో నిండిపోయింది. రక్తసిక్తంగా అయింది. ఆత్మరక్షణ కూడా చేసుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఆయన తల మీద వెనుకపాటుగా గదతో మోదాడు ఒకడు. జమదగ్ని కుప్పకూలిపోయాడు. నేల మీద కూలిపోయి అచేతనంగా ఉన్న జమదగ్నిని నిర్లక్ష్యంగా చూసి రాజపరివారం హోమధేనువుతో వెళ్ళిపోయారు. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.